కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి ప్రమాద ఘటనపై అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రమాదం తర్వాత అదృశ్యమైన ఎనిమిది మంది ఆచూకీ లభించడం అసాధ్యమని తేల్చారు. అఖిలేష్, వెంకటేష్, రవి, శివాజీ, విజయ్, ఇర్ఫాన్, జస్టిన్, రాహుల్ అనే ఎనిమిది మంది మిస్ అయ్యారు. పది రోజులుగా సహాయక చర్యలు, శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతున్న ఈ ఎనిమిది మంది కార్మికుల జాడ కరువైంది. అయితే అగ్ని ప్రమాదంలో కాలి బూడిదై ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. ఈ ఎనిమిది మంది కార్మికుల మిస్సింగ్ నేపథ్యంలో సిగాచి ప్రమాద బాధిత కుటుంబాలతో సంగారెడ్డి జిల్లా ఉన్నత అధికారులు మరోసారి భేటీ అయ్యారు. ఇప్పటి వరకు వందకి పైగా శాంపిల్స్ సేకరించినా డీఎన్ఏ మ్యాచ్ కాలేదని తెలిపారు. దాంతో ఆచూకీ లభించని ఎనిమిది మంది కార్మికుల కుటుంబ సభ్యుల్ని ఇంటికి వెళ్లిపోవాలని సూచించారు. మూడు నెలల తర్వాత సమాచారం ఇస్తామని చెప్పారు. అప్పటి వరకు తెలంగాణ కేంద్ర హోంశాఖలతో సంప్రదింపులు జరుపుతామని అధికారులు వెల్లడించారు. మరోవైపు ఈ ఎనిమిది మందికి పరిహారం విషయంలోనూ సందిగ్ధం కొనసాగుతోంది. అదృశ్యమైన నేపథ్యంలో మృతులకి మాదిరిగానే పరిహారం ఇస్తారా లేదా అన్నది సస్పెన్స్ గా మారింది. ఇక సిగాచి ప్రమాదంలో ఇప్పటి వరకు నలభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో పదహారు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వారిలోనూ కొందరు తీవ్ర గాయాలతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అటు సిగాచి ప్రమాదానికి కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యమే కారణమని హైలెవెల్ కమిటీ ఇప్పటికే నిర్ధారణకు వచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శివతేజ సిద్ధంగా ఉన్నారు. శివతేజ, ప్రస్తుతం ఇప్పుడు ఆ ఎనిమిది మంది కుటుంబ సభ్యులకి అధికారులు ఎటువంటి భరోసా ఇచ్చారు? అలాగే కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కీలక నిర్ణయాలు ఏంటి, వాటి గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
సో దాదాపు ఘటన జరిగి నేటికి సరిగ్గా పది రోజులు అవుతుంది. అయితే ఇందులో ఎనిమిది మంది ఆచూకీ ఇప్పటివరకు కూడా లభ్యం కాలేదు. ఆ ఆచూకీ కోసం అధికారులు కూడా విస్తృతంగా ప్రయత్నాలు అయితే చేశారు. అటు ఎన్డీఆర్ఎఫ్తో పాటు చాలా బృందాలు ఇక్కడే ఉంటూ డే అండ్ నైట్ కూడా షాంపిల్ సేకరించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా దాదాపు వంద వరకు ఇప్పటికే షాంపిల్లను కూడా డిఎన్ఏ టెస్ట్కి పంపించారు. కానీ ఈ ఎనిమిది మందిలో ఏ ఒక్కరు కూడాను ఆ డిఎన్ఏ రిపోర్ట్ ఆ టెస్టులు మ్యాచ్ కాలేదని చెప్పాలి. సో దీంతో ఇక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేశారు. మొన్న సిఎస్ వచ్చినప్పుడు కూడా అలాగే సిఎస్తో పాటు కలెక్టర్ ఆ కాళ్ళపైన కూడా పడి వేడుకున్న పరిస్థితి కనిపించింది. అయితే నిన్న కూడా అడిషనల్ కలెక్టర్ ఎవరైతే చంద్రశేఖర్ ఇక్కడికి వచ్చారో, వచ్చిన నేపథ్యంలో ఆ చంద్రశేఖర్ అడిషనల్ కలెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఆ పది రోజులు అవుతుంది, పదకొండో రోజున మాకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించి ఏదైనా అవశేషాలు ఇస్తే ఆ లెవెన్త్ డేట్ రోజు ఆ దశదిన కర్మ లాంటివి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడాను మా వాళ్ళకి సంబంధించినటువంటి ఇప్పటివరకు ఎట్లాంటి రిజల్ట్ రాలేదు అని చెప్పిన నేపథ్యంలో సో నిన్న నైట్ నుంచి కూడా డిఎన్ఏ టెస్టులు అన్నీ కూడా రిపోర్ట్లు పూర్తిగా వచ్చాయి. వందకు పైన రిపోర్ట్లు వచ్చినా కూడా ఏ ఒక్కటి మ్యాచ్ కాకపోవడంతో అధికారులు అయితే ఈరోజు వాళ్ళతో భేటీ అయ్యారు. వాళ్ళను మాట్లాడారు. మాట్లాడుతూ తక్షణ సహాయం కింద ఇప్పటికి ఒక్కో కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలను చెక్కు ద్వారా అందించడం జరిగింది. అయితే మిగతాది మూడు నెలల తర్వాత మీరు ఒకసారి మళ్ళీ రావాలి, మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతామంటూ కూడా చెప్పడం. అయితే ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇప్పుడు పదిహేను లక్షలు ఇస్తున్నారు, తర్వాత రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా పరిస్థితి ఏంటి, మళ్ళీ మాకు ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు మాతో మాట్లాడతారు, కన్సల్ట్ ఆఫీసర్ ఎవరు ఉంటారు అని కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తారు. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వారికి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు, ఒక నెంబర్ని ఇచ్చారు. ముఖ్యంగా డెత్ సర్టిఫికేట్ అనేది ఇప్పుడు ఎక్స్గ్రేషియాకు మెయిన్ అని చెప్పాలి. ఎందుకంటే కంపెనీ కోటి రూపాయలు ఇస్తా అంటూ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఎక్స్గ్రేషియా రావాలి అంటే ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో డెత్ సర్టిఫికేట్ వీరికి వచ్చే పరిస్థితి లేదు. డెత్ సర్టిఫికేట్ ఉంటేనే అటు ఎక్స్గ్రేషియా వచ్చే పరిస్థితి ఉన్న నేపథ్యంలో సో ఇప్పుడు ఏదైతే ఇప్పటివరకు వచ్చినటువంటి కంపెనీలు ఉంటాయో ఇవన్నీ కూడా ఆ రాష్ట్రం నుంచి కేంద్రానికి ఒక గజెట్ పంపించే అవకాశం ఉంటుంది. అక్కడ అన్ని పూర్తిగా వివరాలు సేకరించిన తర్వాత గజెట్ ద్వారా డెత్ సర్టిఫికేట్ తెప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇదంతా జరగడానికి దాదాపు మూడు నుంచి నాలుగు నెలల సమయం పడుతుంది కాబట్టి వీరు కూడా అదే సమయం పట్టారు. సో డెత్ సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత వీరందరూ కూడాను ఎక్స్గ్రేషియాలు వచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు.
Right, thank you Sivateja.